నమస్తే డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ గురించి తెలుసుకుందాం. ఎలా చేయాలి ఏంటి అనేది. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please subscribe my channel and support my channel. Okay, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దమ్ బిర్యానీకి కావాల్సింది ఇగోండి, మనం బయట లెగ్ పీసులాగా కొట్టించుకున్నాం. అలానే చిన్న చిన్న ముక్కలా కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాము, కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా దమ్ బిర్యానీ కాబట్టి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనం కొంచెం నీట్గా కడుక్కొని ఇట్లా ఫ్రెష్ బౌల్లో పెట్టేసుకున్నాం. దీంట్లో మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకోవాలంటే ఇదిగోండి, కొత్తిమీర, పుదీనా, అలానే పచ్చిమిర్చీలు చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా పక్కన పెట్టేసుకొని ఈరోజు ఇది దీంతో పాటు మనం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని దాంతోపాటు అలానే కొంచెం కారం, సాల్ట్ అలా వేసుకొని కొంచెం మనం టేస్ట్ కోసం బాగా కొంచెం కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవాలి.
సాల్ట్, లెమన్ లెమన్
అది కూడా చూపిస్తాను మీ అందరికీ. మ్యాగ్నెట్ కోసం కొంచెం లోపల కూడా డీప్గా మనకి బాయిల్ అవ్వాలి కాబట్టి మనం కొంచెం అలా కూడా చేసుకుంటే కొంచెం ముక్క అనేది బాగా బాయిల్ అవుతుంది. అది మ్యాగ్నెట్ చేసే ముందులో చేసుకుంటే కొంచెం మనం పెట్టే కొత్తిమీర పేస్ట్, అదే పుదీనా కొత్తిమీర పేస్ట్ ఉంటుంది కదా, అవి డీప్గా ఉంటాయి. అంటే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ మనం వేసాము.
ఆగు.
సాల్ట్ అనమాట మనం సరిపడా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కారం వేసుకోండి. మనం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం వేసుకుందాం.
అల్లం
పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ మనకు తగి మనకు తగినట్టు. అంటే మనం ఎన్నైతే మనం పీసెస్ కట్ చేయించుకొని తెచ్చుకుంటామో సో దాన్ని బట్టి క్వాంటిటీ తగ్గట్టు మనం పేస్ట్ అండ్ సాల్ట్, కారం వేసుకోవాలి.
పెరుగు.
కొంచెం పెరుగు, ఒక మీరు ప్యాకెట్ అయితే ప్యాకెట్, మీరు నానబెట్టుకున్న పెరుగు అయితే, తోడు పెట్టుకున్న పెరుగు అయితే తోడు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. అదైతే మనకి అవైలబుల్ లేదు కాబట్టి కొంచెం బయట పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని మనం చేసుకుంటున్నాం. దాంట్లో కొంచెం నిమ్మకాయ బద్ద పిండుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ముక్కకి బాగా పట్టిద్ది అనమాట. కొంచెం ఒక స్పూను పసుపు కూడా వేసుకుందాము.
దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఇక బిర్యానీలోకి వెళ్దాం.
బండలు కనిపిస్తుంది చండాలంగా.
ఇక బిర్యానీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. అందులో గ్లాస్ బియ్యం అనమాట, అంటే బాస్మతి రైస్ బియ్యం. నాకు మేము ఆరుగురు ఉన్నాం కాబట్టి ఒక నాలుగు గ్లాసులు లేదంటే ఒక ఐదు గ్లాసులు పోసుకుంటున్నాము.
పోసుకొని బాగా చెప్పే తింటావా?
మంచి క్వాలిటీ బియ్యం పోసు ఇదిగోండి, four glasses of basmati rice అయితే పక్కన పెట్టాము. దీంట్లో నీళ్లు పోసుకొని కొంచెం ఒక టూ టైమ్స్ నీట్గా కడిగేసుకొని మనం పెట్టుకుంటే నానబెట్టుకోవాలన్నమాట. మనం ఈ రైస్ని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే మనకి రైస్ అనేది కొంచెం ఒదుగ్గా వస్తుంది అనమాట, బాగుంటుంది. ఓకే, ఇలా మనం నీళ్లు పోసి నానబెట్టుకోవాలన్నమాట. ఇలా హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు.
ఏం మెట్ట చేసిందో అప్పుడు ఇలా తిప్పాలి, అప్పుడు ఫుల్ వచ్చింది నీకు. ఇలా షార్ట్ వీడియో లాగా వస్తుంది ఇది రోజు. వాయిస్ తీసేసి మీరు పెట్టుకోవచ్చు.
చికెన్ దమ్ బిర్యానీలోకి మనం ఇందాక ఏదైతే పెరుగుతో చేసామో రైస్ వేసుకో రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక దీంట్లో కలిపేసుకొని మనం తిప్పేసుకోవటమే. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటే మన బిర్యానీ రెడీ అయిపోయింది. దమ్ బిర్యానీ రెడీ ఫ్రెండ్స్. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. Keep watching. Please subscribe, like, share. Thank you friends.